O G movie చూసారా?
చూశాను.
ఎలా ఉంది cinema?
Cinema just average.
Okay, ఎలా ఉంది ఫ్యాన్ మూమెంట్? ఎలా ఉంది pawankalyan యాక్షన్ కానీ అది?
అంటే వింటేజ్ pawankalyan అయితే చూపించారు.
ఓకే,
కానీ ఫస్ట్ హాఫ్ అంతా కూడా pawankalyan మీద డిపెండ్ అయ్యి వెళ్ళింది. కాకపోతే డ్రామా ఎమోషన్ అనేది కాస్త ఇదైనా కానీ ఫస్ట్ హాఫ్ మాత్రం చాలా బాగుంది.
ఓకే,
సెకండ్ హాఫ్కి వచ్చేటప్పటికే కాస్త దెబ్బేసింది.
మ్యూజిక్ ఎలా ఉంది మొత్తం? సినిమా మ్యూజిక్ బాగుంది.
మ్యూజిక్ బాగుంది. thaman thaman బాగా చాలా బాగా మ్యూజిక్ అనేది ఇచ్చాడు.
ఓకే,
సో సినిమాకి ఇద్దరు హీరోలు, ఒకరు pawankalyan, రెండు thaman.
మరి sujeeth సంగతి ఏమైంది? Director Sujeeth.
Sujeeth action parts వరకు బాగానే తీశాడు కానీ ఎమోషన్ కానీ లేకపోతే డ్రామాని కానీ కరెక్ట్గా పండించలేకపోయాడు.
ఓకే, నెక్స్ట్ ఈ సినిమాలో సాహోకి సంబంధించింది ఏమన్నా లింకప్ జరిగిందా?
లింకప్ అనేది కూడా జస్ట్ పబ్లిసిటీ కోసం అనుకోవాలి, అంతగా యూజ్ అవుద్దని అయితే నాకేం అనిపించలేదు.
ఓకే, సో ఓవరాల్గా సినిమా యావరేజ్ అంటారా?
జస్ట్ యావరేజ్ అంతే. ఫ్యాన్స్కి మాత్రం బాగా నచ్చుతుంది.
ఇంటర్వెల్ సీన్ అయితే అదుర్స్.
ఏం నచ్చింది సినిమాలో మీకు?
pawankalyan నచ్చుతారు, ఇంకెవరు నచ్చుతారు?
అదే pawankalyan గారి ఎంట్రీ ఎలా అనిపించింది?
అదుర్స్ అసలు చూడాల్సిన సినిమా,
అంటే ఫ్యాన్ బాయ్ sujeeth ఎలా తీసాడు? ఫ్యాన్ లా తీసాడా? ఫ్యాన్ బాయ్ sujeeth ఎలా తీసాడు?
సూపర్ అసలు.
నుంచి వచ్చావు? ఎవరి నుంచి వచ్చావు?
ఒక నారాయణఖేడ్ విలేజ్ మనం.
నారాయణ ఖేడ్ విలేజ్ నుంచి వచ్చావు. అక్కడ నుంచి ప్రీమియర్ చూడడానికి. O G
Cult fan మేము.
cult cult fan నువ్వు.
Thaman అన్న కొట్టిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇట్లా గూస్ బంప్స్ వస్తున్నాయి వింటే.
Okay, next Sujeeth director.
Sudheer director చెప్పారు అసలు సావో ఇక తీసినట్టు కల్ట్ ఫ్యాన్. ఒక ఫ్యాన్గా మూవీ తీస్తే ఎలా ఉంటుందో అలా తీసాడు బ్రో.
O G glasses అదిరిపోయినాయి.
Thank you thank you thank you so much.
ఏంటి O G మ్యాన్ ఎలా ఉంది?
బాగుంది bro. It's been twelve years అనమాట ఆఫ్టర్ గబ్బర్ సింగ్. ఇప్పటిదాకా మాకు ప్రాపర్ హిట్ లేదు.
Okay,
Actually power star movies quit చేస్తాడన్న టైంలో మాకు sujeeth ఒక దేవుళ్ళ వచ్చాడు. pawankalyan నెక్స్ట్ మళ్ళీ ట్వంటీ ఫార్టీ ఫైవ్లో ప్రెసిడెంట్ అయ్యేదాకా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా, అంటే పీఎంగానో ప్రెసిడెంట్గా చూస్తామని.
యా,
ఈలోపు ఈ ట్వంటీ ఇయర్స్ మూవీ మూవీ ఖచ్చితంగా కంటిన్యూ చేయాలి. మూవీస్ ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదు. Thanks to Sujeeth అనమాట. అలాగే అగ్రానందాన్ని కూడా లాంచ్ చేయాలని వెయిట్ చేస్తున్నాము
కలెక్షన్స్ కోసం ఏం చెప్తావు?
బ్రో. కలెక్షన్స్ pawankalyan చూడడానికి కలెక్షన్సా బ్రో? కలెక్షన్స్ కోసం మేము వెయిట్ చేయడానికి
అంటే చాలా మంది పుష్ప రికార్డ్స్ కలెక్షన్స్ కొట్టుకుపోతాయి ఫస్ట్ డే అని అంటున్నారు.
అంటే ఆ జిన్జీ బ్యాచ్ నిజంగా పవన్ కళ్యాణ్ pawankalyan క్రేజ్ చూడలేదు కాబట్టి వాళ్ళు ఏమంటారు ఈరోజు ఆ కలెక్షన్స్ ఈ collections Baahubali collections Pushpa collections అంటారు. ఒక్కసారి కలెక్షన్స్ గురించి తెలుసుకోవాలంటే ఖుషి కలెక్షన్స్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో పోయి కనుక్కుంటే వాళ్ళకి తెలుస్తుంది. కలెక్షన్స్ pawankalyan ముందు నిలబడవు. నా గెస్ కరెక్ట్ అయితే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మళ్ళీ ఆఫ్టర్ రోజీ బిఫోర్ రోజీ అంటారు, ఈ లెవెల్లో ఉంటుంది.
నెక్స్ట్ కొణిదెల thaman కోసం ఏం చెప్తావు?
బ్రో నిజం చెప్పాలంటే నేను D S P fan, but if in case ఇప్పుడు మూవీ చూసి వచ్చిన తర్వాత నేను thaman ఫ్యాన్ అయితే మాత్రం నేనేం చేయలేను.
Okay,
ఎందుకంటే thaman మీసం తిప్పి చెప్పాడు, నాలుగు తమిళ సినిమాలకి ఒకటే మూవీతో సమాధానం చెప్తామని. హండ్రెడ్ పర్సెంట్ కొణిదెల thaman న్యాయం చేసింటాడు అనుకుంటున్నాము. బ్యాక్గ్రౌండ్ ప్రాపర్గా ఇచ్చింటే కళ్యాణ్ బాబును కొట్టే హీరో ఇండియాలో లేడు.
చాలా రోజుల తర్వాత ఎంత క్రేజ్ చూస్తున్నాం పవన్ కళ్యాణ్ మూవీకి.
అవును అవును, pawankalyan అంటే ఆ మాత్రం ఉండాల్సిందే, అస్సలు తగ్గేదే లేదు.
ఇక కలెక్షన్స్, ఫస్ట్ డే కలెక్షన్స్ ఎలా ఉండబోతుంది?
కలెక్షన్స్ ఈజీగా ఈజీగా దాటుతాయి వంద కోట్లు అనేది, కొట్టేస్తాయి ఈజీగా, అస్సలు సెకండ్ ఒపీనియన్ లేదు.
పుష్పని కొడతాయా ఈజీగా?
thaman కోసం నంద్ యా నందమూరి thaman, కొయిన్నెల thaman, ఎక్కడ thaman ఎక్కడున్నా చించి పాడేస్తాడు.
నందమూరి thaman కొణిదెల thaman అయ్యాడు. సో
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
చెప్పండి, OG
సో ఎక్స్ సో ఎక్సైటెడ్, చాలా ఫీవర్ ఉండింది నాకు చూడ్డానికి.
ఓకే,
సో నథింగ్ మేక్ మీ ఇంత క్రేజీ ఏం లేదు. సో అపార్ట్ ఫ్రమ్ మా పిల్లలు కూడా అంతే క్రేజీ ఉండే.
నెక్స్ట్ మ్యూజిక్ కోసం ఏం చెప్తారు?
మ్యూజిక్ చూస్తున్నారు కదా అసలు, yeah top yeah yeah
ఆల్రెడీ సాంగ్స్ అయితే ఒక రేంజ్లో ఉన్నాయి. So next collections పరంగా
కలెక్షన్స్ అసలు ఆల్ ఓవర్ వరల్డ్ లోనే నెక్స్ట్ లెవెల్. అసలు ఏ ఫిల్మ్ స్టార్ కి ఎవరికి కూడా ఇంత క్రేజ్ ఉండదేమో మూవీస్ పట్ల.
యా Pushpa collections పోతాయా?
Yeah nothing, Pushpa is like my foot. Thaman, yeah Thaman is very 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 good, no words for him.
Okay,
రగిలిన ఫైర్ ఫ్యాన్కి ఏం కావాలో యాజ్ it is సుజిత్కి తెలుసు, ఎందుకంటే sujeeth మనలాంటి ఫ్యాన్ కాబట్టి. pawankalyan మనం, pawankalyan గారిని మనం ఎలా చూడాలనుకుంటున్నామో అలాగా యాజ్ it is. నీ మనసులు OG బ్యానర్ కట్టుకున్నావు కదా, నువ్వు pawankalyan ఫ్యాన్ కదా, నువ్వు pawankalyan, pawankalyan సినిమా అంటే ఇదే మా pawankalyan సినిమా అంటే నువ్వు ఎలా ఫీల్ అవుతావు అలా ఉంది భయ్యా సినిమా.
తలలు లేచినాయా?
తలలు కాదు, రక్తం చిందింది. ఓజస్ గంభీర, ఓజస్ గంభీర.
నిజంగా ఫ్యాన్ బాయ్. ఆ తన హీరోని చూపించిన విధానం మటుకు చాలా చాలా బాగా అనిపించింది. అండ్ ప్రతి క్యారెక్టర్ సినిమాలో ప్రతి క్యారెక్టర్ హైలైట్. అండ్ తమనన్న ఏం దాకా కొడతాడు మ్యూజిక్ అనేది డౌట్. నాకు తెలిసి ఆయన మ్యూజిక్ థియేటర్లు బద్దలవుతాయేమో, కొంచెం సౌండ్ కూడా తగ్గించారేమో అనిపించింది కంప్లీట్గా వైబ్ అయితే. సో ఓవరాల్గా సినిమా అయితే super blockbuster hit Pawan Kalyan గారికి. సో ఆయన నెక్స్ట్ ఇంకా OG టూ కోసం ఎగరగా వెయిట్ చేస్తున్నాం. దీన్ని సాహోతో కూడా లింక్ చేశారు మధ్యలో కొన్ని సీన్. మరి ప్రభాస్ గారు పవన్ కళ్యాణ్ గారు పార్ట్ టూలో ఏమన్నా కలిసి వస్తారా ఏంటి అనేది ఏగరగా వెయిట్ చేస్తున్నాం. అండ్ పార్ట్ టూ కోసం అయితే చాలా గట్టిగా వెయిట్ చేసేలాగా చేశాడు. అండ్ సినిమా అయితే సూపర్ అన్న.
సో ఎక్కడ ఎక్సైట్ అయ్యారు మీరు?
ఇంటర్వెల్ దగ్గర అసలు ఆ ఇంటర్వెల్ ఫైట్ సీన్, తల ఎగిరే సీన్ నార్మల్ గా లేదు. అండ్ సెకండ్ హాఫ్ ఆ ఫోన్ కాల్ వచ్చిన దగ్గర నుంచి, అర్జున్ దాస్ ఫోన్ కాల్ దగ్గర నుంచి మళ్ళీ సినిమా వేరే టర్న్ అయింది. హై అలా వెళ్తూనే ఉంది సినిమా అంతా కూడా ఒక హై లెవెల్లో వెళ్తూనే ఉంది. ఎక్కడ డ్రాప్ అయ్యి అరే ఎందుకురా సీక్వెన్స్ అనే పాయింట్ ఒక్కటి కూడా లేదు.
ఆ మ్యూజిక్ thaman కొట్టిండు. పది ఇరవై సినిమాలు బాలయ్య సినిమాలు కలిపితే ఒక్క OG సినిమా, ఒక్క OG సినిమా. మనం కాదు డాన్స్ చేసేది, మనం కాదు. సీట్లు సీట్లు విప్లతాండం ఆడుతున్నాయి లోపల. ఆ మ్యూజిక్ కి sujeeth గారికి అయితే రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అన్న. అబ్బా బాబా, ఒక యాక్టర్ గా చూసినా నిన్ను, ఒక హీరోగా చూసినా కానీ డైరెక్షన్ లెవెల్ లో చూస్తే రాజమౌళి కూడా ఎవడరా అని చెప్పేసి అనిపిస్తుంది నాకు, అంతలా ఉంది నిజంగా. హ్యాట్స్ ఆఫ్ అసలుకి. నా దేవుడు పవర్ స్టార్ pawan kalyan చెప్పాలంటే ఇది లాస్ట్ సినిమా బాలవాడాలో, ఇది power power star Pawan Kalyan career లో the best film అని చెప్పేసి గర్వపడాలో నాకు అర్థమైతలేదు. కానీ ఆ కత్తి తిప్పుతుంటే ఒక ఛత్రపతి శివాజీ కనిపిస్తుండు.
అసలు మీకు ఆ, ఇక ఏ- ఏదన్నా అనుకోండి, సినిమా అంతా మీకే ఫుల్ ఫీస్ట్. డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. పెట్టిన డబ్బులు అయితే very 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 worth and extraordinary mind blowing. Thank you.
మీ స్టైల్ ఆట కాదు వేట, OG వేట లోపల టాలీవుడ్ లో కానీ బాలీవుడ్ లో కానీ కోలీవుడ్ లో కానీ అన్ని రికార్డులు లేపేశాడు ఈ OGతో pawan kalyan. OGలో రెండు వేల ఒకటి, అతని రెండు వేల పదమూడు, OG రెండు వేల ఇరవై ఐదు. ప్రతి పన్నెండేళ్ళకి వచ్చి రికార్డు కోత కోత కోసిపోతాడు మన పవన్ కళ్యాణ్. అక్కడ కొడుకుతున్నారు ఈ రికార్డు. ఓజస్ గంభీర, ఓజస్ గంభీర నా కొడకల్లారన్నాడు. Thank you Sujeeth అన్న. ఈ జీవితంలో కళ్యాణ్ బాబుని ఇలా చూస్తానని అనుకోలేదు. sujeeth అన్న, నువ్వు నువ్వు నిక్కరేసుకొని ఇండస్ట్రీ నేలేస్తున్నావు అన్న.
ఓడిపోతే అంటారు మాజీ, ఇప్పుడే చూశాను OG, చాలా చాలా బాగుంది. OG సినిమాలో ఒక డైలాగ్ చెప్తా వినండి. డైలాగ్ ఏంటంటే, జింక తొంభై మైళ్ళ వేగంతో పరిగెడుతుంది, పులి అరవై మైళ్ళ వేగంతో పరిగెడుతుంది, కానీ జింక పులికి దొరుకుతుంది. ఎందుకు దొరుకుతుంది? భయం, భయం, భయం పుట్టించింది ఎవరు? మన పవన్ కళ్యాణ్ బాబు OG. చెప్తున్నా కదా, పండగ సందడి మొదలైంది. దసరా రాకముందుకే దసరా మొదలైంది. ప్రతి ఇంట పండుగ చేసుకోవాల్సిన రోజు ఇదే రోజు. చెప్తున్నా కదా, గూస్ బంప్స్ సినిమా, వేరే లెవెల్ యాక్టింగ్, thaman గారు మ్యూజిక్, గూస్ బంప్స్.
ఇట్లా ఇట్లా
బా బా బా.
ఏం నచ్చింది మేము సినిమాలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
pawan kalyan ప్రతి ఎంట్రీ ఫస్ట్ ఎంట్రీ లానే చూపించారు. ఎవ్రీ ఎంట్రీ nice highlight
ఓకే మేడం, సినిమా ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చా?
చూడొచ్చు. Action movie, Family drama కూడా ఉంది, వైలెన్స్ ఉంది, ఫ్యామిలీ డ్రామా కూడా ఉంది.
action.
మ్యూజిక్ అయితే బ్రో కొనిదెల thaman నిజంగా చెప్తున్నా, శవాలను చేసి డాన్స్ చేసేలా ఉంది. Look at your face in the mirror, ఆ మ్యూజిక్ పడుతుంది భయ్యా ఒక చోట. అసలు pawan kalyan కొన్ని కొన్ని రిట్రో షాట్స్, వింటేజ్ షాట్స్ కదా, ఇంకా వేరే లెవెల్, అవి వేరే లెవెల్. ఇక మూవీలో ఎలివేషన్స్ అంటారా, ఐదు ఆరు ఏడు ఎనిమిది నేను చెప్తా, ఇక లెక్క చెప్పుకుంటూనే పోతా. ప్రతి ఎలివేషన్ సీన్ కూడా ఒక ఇంట్రొడక్షన్ సీన్ లా ఉంది, అలా ఉంది సినిమాలో ఎలివేషన్ సీన్స్ అయితే మాత్రం. ఇక ప్రియాంక మోహన్ గారు బబ్లీ బబ్లీగా క్యూట్ క్యూట్ గా చాలా బాగున్నారు. ఆవిడ సీన్ కూడా, ఆవిడ రోల్ కూడా స్టోరీ మీద మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది, అలా ఉంది. ఫస్ట్ హాఫ్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మధ్యలో మేబీ ఏమైనా స్టోరీ అటు ఇటు వెళ్తుందేమో అనిపిస్తుంది. బట్ మళ్ళా మళ్ళా pawan kalyan స్క్రీన్ మీద చూపించి మళ్ళా ఒక ఎలివేషన్ సీన్ కొట్టి Thaman bro background music add చేసి మళ్ళా స్టోరీలోకి వచ్చేస్తుంది. క్లైమాక్స్ మాత్రం బ్రో ఇది చెప్పలేను, ఎందుకంటే జనాలు లిటరల్లీ చెప్పులు తీసుకొని కొడతారు నన్ను ఒకవేళ క్లైమాక్స్ ఏంటో ఎలా ఉందో చెప్పానంటే మాత్రం. అది ఇంకా సీట్లో ఎవరు కూర్చోరు, సీట్లలో ఎవ్వరు కూర్చోరు. సెకండ్ హాఫ్ లో మధ్యలో స్టోరీ ముందుకెళ్తున్నప్పుడే మీకు ఒక మంచి సర్ప్రైజ్ ఎలిమెంట్ వచ్చేస్తుంది, మీకు అక్కడే మంచి సర్ప్రైజ్ ఎలిమెంట్ వచ్చేస్తుంది. ఇక క్లైమాక్స్ అయితే మాత్రం ఈ స్టోరీ ఒక టెన్ పర్సెంటే, ఈ స్టోరీ ఒక టెన్ పర్సెంటే అనిపిస్తుంది, అలా ఇచ్చాడు క్లైమాక్స్ మాత్రం. ఇంకా మీకే వదిలేస్తున్నా క్లైమాక్స్, ఒక అన్ఫినిష్డ్ క్లైమాక్స్ అది, ఇక మీ ఊకే వదిలేస్తున్నా. pawan kalyan గారు మీరు సినిమాలు తీయాలి, నో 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 నో, మీరు og సినిమానే ఇంకా తీయాలి అంతే, ఇంకేం చెప్పను నేను. sujeeth భయ్యా ఏం చెప్పాలి నీకు, అసలు పవర్ స్టార్ పవర్ స్టార్ అనుకుంటూ ఎగిరిన ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చి ఒక పాన్ ఇండియా మూవీ తీసి ఒక భారీ హిట్ కొట్టడం అనేది, అది హిట్ కూడా కాదు భయ్యా. pawan kalyan హిట్ కొడితే మామూలుగా ఉండదు. అలాంటిది ఇప్పుడు sujeeth భయ్యా ఆయనతో మామూలు హిట్ కొట్టించలే. ప్రీ సేల్సే ప్రీ సేల్సే వంద కోట్ల బిజినెస్ అన్నప్పుడు మనకి సినిమాకి ఇంత మంచి టాక్ వచ్చేసాక వెయ్యి కోట్లు రావా? ఆహా వెయ్యి కోట్లు రావా? ఇక బాలీవుడ్ వాళ్ళు అయితే చెయ్యి కోసుకుంటారు బ్రో, నరాలు కోసుకుంటారు సినిమా చూశాక. అలా ఇచ్చాడు సినిమా బాలీవుడ్ వాళ్ళకి మాత్రం. ఇది ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే సినిమా, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే సినిమా. సో sujeeth గారు ఆయన ఒక ఒక స్థాయిని సెట్ చేశారు. ఒక మాఫియా బ్యాక్ డ్రాప్ ఉన్న మూవీని తీయాలి, లేకపోతే ఒక డార్క్ షేడ్ ఉన్న మూవీని తీయాలి అంటే ఒక స్థాయిని సెట్ చేసేసారు అంతే. ఇప్పుడు og తో ఆ స్థాయి ఇంకా పెరిగిపోయింది. ఇప్పుడు రాబోతున్న సినిమాలకి ఇంకా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అరే మాఫియా స్టోరీయా లేకపోతే గ్రే షేడ్ ఎలిమెంట్ ఉన్న హీరో అంటే ఇంకా ఎక్స్పెక్టేషన్స్ భారీగా
సౌత్ లో
అసలు మామూలుగా లేకుండే మామూలుగా లేకుండే నేను ఒకటి ఒకటి అంటూ చెప్పను, ఒక ఎలిమెంట్ అంటూ ఏం లేదు.
ఇదే ఫిక్స్ అన్న, అంతే కదా.
స్టోరీ వైజ్ నీట్గా స్టోరీ బేస్ మీద వెళ్తుంది సినిమా. స్క్రీన్ ప్లే లేదా స్క్రీన్ ప్లే మంచి స్క్రీన్ ప్లేతో వెళ్తుంది మూవీ. ఎక్కడ స్టోరీ నుండి డైవర్ట్ అవ్వకుండా ఒక మంచి స్క్రీన్ ప్లే క్యారెక్టర్ మీద ఫోకస్ చేస్తూ సినిమాని తీసుకెళ్ళాడు. ఇంకా బీజిఎం బీజిఎం కూడా ఏం చెప్పమంటారు చెప్పండి. thaman ఇందాకే చెప్పాను కొనిదెల thaman అని. స్టోరీ ఉన్న సినిమా, ఇలాంటి బ్యాక్ డ్రాప్ ఉన్న మూవీకి ఇలాంటి బీజిఎం పడితే అసలు ఇంకా వేరే లెవెల్. ఎవర్రా అనిరుద్, ఇప్పుడు మేము కూడా మీసాలు తిప్పుకొని చెప్తాం, మేము కూడా మీసాలు తిప్పుకొని చెప్తాం thaman ఉన్నారు మాకు.
వైలెన్స్, కంప్లీట్లీ వైలెన్స్ అన్న style real star real star రెండు ఒకటే అలాగే కనిపిస్తుంది, అదే వైరల్. మామూలుగా లేదు సినిమా అయితే అసలు.
బండోడి మ్యూజిక్ అంటే ఎలా చెప్తారు? బండోడి మ్యూజిక్ ఎలా ఉంది దీంట్లో?
మ్యూ మ్యూజిక్ కానీ లేదంటే అసలు sujeeth super elevate, super super గా చూపించాడు, అసలు మామూలుగా లేదు. వేరే అన్ని సినిమాలు ఒక లెక్క, ఇది ఒకటి ఒక లెక్క. ఖుషి జానీతో కలిపి కొట్టాడు, మామూలుగా లేదు. సూపర్ మ్యూజిక్ ఎక్సలెంట్, అసలు మ్యూజిక్ ఎక్సలెంట్.
thaman గారి మ్యూజిక్ ఎట్లుంది? బీజిఎం కానీ సాంగ్ కానీ
బట్ పిల్లలు కాదు, ఓన్లీ అడల్ట్ సినిమా, కంప్లీట్లీ వైలెన్సే కానీ కంప్లీట్లీ సూపర్ సినిమా.
దీంట్లో ఏమైనా మూవీస్ ఏమైనా ఎక్స్పె అంటే సస్పెండ్ ఏమైనా ఉందా? అంటే లైక్ ట్విస్ట్
సస్పెన్స్ ట్విస్ట్లు చాలానే ఉన్నాయి, ఇంటర్వెల్ సీన్ కానీ లైక్ ట్విస్ట్ అంత ఎక్కువ ట్విస్ట్లు కాదు, కంప్లీట్లీ ఒక చూస్తే ఎక్కడ బోర్ కొట్టలేదు. కంప్లీట్లీ వైలెన్స్ అయితే ఎక్కువగానే ఉన్నది, but super movie, super overall గా మూవీకి ఇచ్చే rating ten out of ten.
ఎంత ఇస్తారు ఓవరాల్గా మీరు మూవీకి ఇచ్చే రేటింగ్?
As a fan చెప్తున్నాను, సూపర్ మూవీ, అసలు మామూలుగా లేదు మూవీ అయితే, హిట్ కంప్లీట్.
అదేంటో చూపించండి ఒకసారి, అదేంది?
O G O G.
మాట్లాడండి మాట్లాడండి.